ఒకసారి పెద్ద అరణ్యంలో ఓ సింహం ఉండేది. అది జంతువులందరికీ రాజు. అందరూ దానికి భయపడేవారు. ఒకరోజు ఒక పాపాయి, బేబీ, తప్పిపోయి అడవిలోకి వచ్చింది. ఆ బిడ్డ ఏడుస్తూ చెట్ల క్రింద కూర్చుంది. దాని ఏడుపు విని జంతువులంతా ఆశ్చర్యపోయాయి. అదే సమయంలో ఒక కోతి వచ్చి ఆ పాపను దగ్గర కూర్చొని ఊరడించింది. కోతి బిడ్డకి పళ్ళు, పండ్లు తెచ్చిపెట్టింది. కాని అక్కడికి సింహం వచ్చింది. అందరూ భయపడి పారిపోయారు. కోతి కూడా వణికింది. కాని పాప మాత్రం అమాయకంగా సింహం గడ్డాన్ని పట్టుకుని నవ్వింది. ఆ క్షణం సింహం గుండె కరిగిపోయింది. ఈ చిన్నారి అమాయకం, దీన్ని ఎవరూ హింసించకూడదు అని నిర్ణయించింది. అప్పటి నుండి కోతి, సింహం ఇద్దరూ కలిసి ఆ పాపను కాపాడుతూ ఉండేవారు. ఆ రోజు నుండి ఆ అడవిలోని జంతువులు కూడా ఒక సత్యం నేర్చుకున్నాయి. బలం కంటే దయ గొప్పది. దయ ఉన్న చోటే నిజమైన రాజ్యం ఉంటుంది.